Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. గోరు చిక్కుళ్ళు గోంగూర కర్రీ అండి, చాలా బాగుందండి టేస్ట్. ఈ రెండింటి కాంబినేషను. మనం గోరు చిక్కుళ్ళు ఏంటంటే ముందు రోజే ఒలిచేసి పెట్టేసుకోండి. అవి కొద్దిసేపు బాగా బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి వాటర్ లేకుండా. ఆ తర్వాత మనం ఒక ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఎల్లుల్లిపాయలు మాత్రం కంపల్సరీ అండి. ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ కూడా ఒక్క ఉల్లిపాయ కోసుకొని ఎంత బాగా ఫ్రై అవనివ్వండి. బాగా ఫ్రై అయిన తర్వాత గోరుచిక్కుళ్ళు అంటే ఒక సెవెంటీ పర్సెంటేజ్ బాయిల్ అయిపోనివ్వండి. బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా గోరుచిక్కుళ్ళు వేసేసేయండి. అవి కూడా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని అవి బాగా మగ్గిన తర్వాత చివరికి మనం ఒక గుప్పెడు గోంగూర వేసుకోండి. గో గోంగూర వేసుకుని బా ఒక కాసేపు మూత పెట్టేసేసేయండి. మూత పెట్టి అది కొద్దిగా మగ్గిన తర్వాత లాస్ట్లో వాటర్ పోయండి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోయండి. అంటే గోరుచిక్కుళ్ళు ఇవన్నీ కలిపి మిక్స్ అవి మిక్స్ అవుతే చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే పొద్దున్నే వండుకోండి, లేకపోతే ఈవినింగ్ తిన్నారంటే గోంగూర అంతా గోరుచిక్కుళ్ళకు పట్టి మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది.